మన Law Point లో వచ్చినటువంటి నెక్స్ట్ మెయిల్ మేడం, ఇది అనంతపూర్ నుంచి రాస్తున్నారు మేడం. ఆయన రాస్తున్నది ఏంటి అంటే, నా వైఫ్ ఒక లాయర్. సో ఆమె తన సీనియర్ లాయర్ తోటి ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటమే కాకుండా వాళ్ళిద్దరూ లివ్ ఇన్ రిలేషన్లో ఉంటున్నారు. సో నేను అడిగే ధైర్యం చేయలేకపోతున్నాను, నేను ఏం చేయాలి, దీని నుంచి ఎలా బయటపడాలి, నాకు అర్థం కావట్లేదు, సలహా ఇవ్వండి.
అదే అతనికి మనం ఏం చెప్పగలము అంటే, వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్‌లో ఉన్నారన్న ఒక ఎవిడెంటరీ పట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. తనకి కొంత ఆధారం తెలుసు. ఇదే ఇన్సిడెంట్ అండి మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒకరోజు జరిగిందండి. అంటే ఒక కానిస్టేబులు తన భార్యని కష్టపడి చదివించి ఒక ఎస్ఐగా తయారు చేశారు. అంటే ఎస్ఐ ఎగ్జామ్స్‌కి అమ్మాయిని హైదరాబాద్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి పంపించారు. అతనికి అనుమానం వచ్చింది, ఎస్ఐ ఒక ఊరి సిఐతో, ఆ పక్క రాష్ట్రం అనుకుంటా, మరి ఏ రాష్ట్రం గుర్తులేదు. అంటే ఆంధ్ర తెలంగాణనే కదా! ఆ సిఐతో ఈ అమ్మాయికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని భావించారు.
అవును.
అనుమానించారు. అనుమానించడం అంటే ఏమీ లేదు, పాపం ఎస్ఐని ఏమి అనుమానిస్తారు? ఇతను అక్కడ ఆ ఏరియాలో కానిస్టేబుల్, ఆవిడ అక్కడ హై కమాండ్ ఎస్ఐ లాగా. సో ఆధారాలు అంటే ఒక ఎస్పీ దగ్గరికి వెళ్ళి నేనే చెప్పడం, అంటే అతను కానిస్టేబుల్ మేము వెళ్ళి చెప్పడం జరిగింది. ఇలాగా ఆవిడ తప్పుడు వ్యవహారాల్లో ఉంది, ఆమెని నిలదీసి మీరు ఏమన్నా అడిగి వాళ్ళిద్దరిని కలపగలరా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అడిగితే ఆ ఎస్పీ గారు అడిగినారు, ఆధారాలు లేకుండా మనం ఏం మాట్లాడతామండి, ఒక ఎస్ఐని మనం ఎలా అనుమానిస్తామండి, అతనికి అనుమానమే ఏదో మెసేజ్లు ఉన్నాయని మనం అడిగితే ఎలాగా, మీకు తెలియంది కాదు చట్టాలు అన్నారు. సో ఆ గౌరవ కానిస్టేబుల్ గారు ఏం చేసినారంటే ఇంట్లో సీసీ కెమెరా పెట్టారు. తర్వాత కాకినాడ మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను, ఒక 4 రోజులు నేను రాను అంటే, అప్పటి వరకు ఎక్కడో కలుసుకోవాల్సినటువంటి ఎస్ఐలు సిఐ ఇద్దరు కలిసి ఆ ఇంట్లోనే దుకాణం పెట్టేస్తారు. వండర్ ఏంటంటే అతను ఫోన్కి లింక్ పెట్టుకుంటారు కదా సీసీ కెమెరా, అక్కడ ఏం జరుగుతుందని అతను కాకినాడలో ఉంటూ మొత్తం అంతా రిమోట్ కంట్రోల్ పెట్టి ఎంక్వైరీ చేసుకుంటూ ఉన్నాడు, చూస్తున్నాడు. ఆవిడ అతనితో కలిసి ఉంటున్న టైంలో తన భర్తకి ఫోన్ చేసి ఎలా ఉన్నారు, తిన్నారా తినలేదా అని లైవ్లో ఇటు పక్కన ఫోను ఇటు పక్కన వీడియో, ఈ రెండో దృశ్యాన్ని చూసి కడుపు తరుక్కుపోయింది. మోసం కొంత లెక్కే, ఒకవేళ అతను నీకు మంచివాడు కాదనుకుంటే విడాకులు ఇచ్చి, ఒకవేళ నీకు కరెక్ట్ కాదనుకుంటే వదిలేసి, అంతేకాని అతను ఒక కానిస్టేబుల్, కానీ భార్యకి ఎంతో స్వేచ్ఛనిచ్చి చదువుకునే అవకాశం ఇచ్చాడు. ఒకవేళ అతను వేస్ట్, నువ్వే కష్టపడి చదువుకున్నావు, నువ్వే కష్టపడి ఎస్ఐ అయ్యావు, అతనితో నీకొద్దు, నీకు సిఐతో ఉండాలి అనిపిస్తే విడాకులు ఇచ్చేసేయి. ఒక వివాహ సంబంధాన్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి అశ్లీల సంబంధాలు పెట్టుకోవడం ఎంతవరకు ధర్మం సార్?
ఒక భర్త ఒక భార్యని మోసం చేసినా, ఒక భార్య ఒక భర్తని మోసం చేసినా తప్పు తప్పే. చాలా మంది ఆడవాళ్ళు నా భర్త ఇంకొకరితో వెళ్ళిపోయారు వెళ్ళిపోయారని బాగా బాధపడుతుంటారు, ఎంతో మందితో చెప్పుకుంటారు. కానీ ఒక భర్త నా భార్య తప్పు చేసింది, ఒక సిఐతో కలిసి ఉంటుంది, నాకు అనుమానం ఉంది అంటూ ఎవ్వరికి ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఓపిక పట్టి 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 ఆఖరికి కుండ బద్దలు కొట్టేసినాడు. తర్వాత గౌరవ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మేము అడిగినాం, సరే ఇలాగా కొంత వీడియో ఫుటేజ్ ఉందట, అతని దగ్గర ఏదో ఉంది, నేను చూడలేదు, నేను పలానా దగ్గర నుంచి వచ్చాను, అదేదో పెన్ డ్రైవ్ పంపిస్తున్నారు, ఒకసారి మీరు చూడండి, ఇది మీకు ఎవిడెంటరీగా అనిపిస్తే వాళ్ళిద్దరి మధ్య కొంచెం అశ్లీల సంబంధాలు ఏదైనా ఫోటోలు మెసేజ్లు ఇంకేమన్నా దొరికితే మీకు దాన్ని బట్టి ఏమైనా యాక్షన్ తీసుకోవచ్చా? 2 years below punishment ఉంటుంది కదా. ఇలాంటి వారు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తారండి? 497 అడల్టరీ తప్పైతే డైవర్స్ తీసుకోవచ్చు ఆ గ్రౌండ్స్తో. కానీ అటువంటి అడల్టరీ మైండ్ మనసున్న వారు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తారు? ఒక ఎస్ఐ ఒక ఆడబిడ్డ మీద రేప్ చేస్తే అతని మీద 376 కేసు కట్టి అతని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసేస్తారు. అదే ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్న ఒక మహిళ ఇంకొక ఎస్ఐతోనో ఇంకొక సిఐతోనో ఇంకొక రాజకీయ నాయకుడితోనో సంబంధాలు పెట్టుకుంటే ఈ ఎస్ఐని సస్పెండ్ చేయకూడదా? అంటే ఒక నిబద్ధత గల ఉద్యోగంలో ఉన్న వ్యక్తి ఇటువంటి తప్పుల్ని ప్రోత్సహించడం, ఇటువంటి తప్పుల్ని చేయడం తప్పు కదా. సో ఆ గ్రౌండ్ ఉందండి. అందులో 2 years below ఉంటది కదా, కొంత కదా ప్రొబేషన్ పీరియడ్ లాంటిది. ఆ టైంలో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఉద్యోగాలు కూడా పోతాయి. మగవాళ్ళకైతే ఆ టైంలో 2 years టైంలో రేప్ కేసులు ఏదైనా ఇరుక్కుంటే అయిపోయినట్టే, లైఫ్ కొలాప్స్. కానీ ఆడవాళ్ళు మాత్రం ఏ మగవాడినైనా రేప్ చేసేయచ్చు. అంటే రేపు అంటే రేపు వాళ్ళు ఇష్టపడ్డాడు నేను చేసినామంటారేమో ఒకటని. సో అక్కడ ఎస్పీ గారు ఆ వీడియో చూసి, రజనీ గారు ఇది మీరు ఆధారాలు తీసుకోవడం అంటే ఏకంగా బ్లూ ఫిలిమ్స్ తెస్తారేంటి, నేనేం చెప్పాలి మీకు, ఇక నేను ఏం చేయమంటారు, ఆ సిఐ నా పరిధి కాదు, ఎస్ఐ నా పరిధి, నేను ఈవిడ మీద యాక్షన్ తీసుకుంటానంటూ ఆ కానిస్టేబుల్తో మాట్లాడి యాక్షన్ అది తీసుకున్నారు సార్. తర్వాత ఆవిడ అడల్టరీ గ్రౌండ్స్ 497 అడల్టరీ గ్రౌండ్స్ వేసుకొని ఆ వీడియో ఆధారం ఉన్నప్పటికీ నాకు సుప్రీంకోర్టు ఇచ్చిన చట్టం, నేను వివాహితని, నేను ఎవరితోనైనా సత్సంబంధాలు పెట్టుకోవచ్చు, దయచేసి అలా సత్సంబంధాలు పెట్టుకున్నాను, అది చట్టవిరుద్ధమేమీ కాదు, దయచేసి నేను కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగం నాకు వెనక్కి ఇవ్వండి అంటూ కోర్టులో పిటిషన్ అది వేసుకున్నట్టున్నారు. తర్వాత ఆవిడ ఉద్యోగం వచ్చిందమ్మా, ఇంకా నేను ఆ కేసు గురించి ఆలోచించదలుచుకోలేదండి, బట్ అక్కడ ఏమైందో ఉద్యోగం వచ్చింది అని విన్నాను, but I don't know exactly. So ఇప్పుడు ఇలా ఇది ఇతను మనకు చెప్తున్నాడు పాపం, లాయరు తోటి లాయర్తో ఉన్నారు, అది ఉంది అని. సో నేను కూడా మీకు ఒకటే చెప్తున్నాను సార్, సేమ్ ఇదే ప్రాసెస్ చేయండి. ఎవిడెంటరీ దొరికిందా మీరు ఆ గ్రౌండ్స్తో విడాకులు ఇచ్చేయచ్చు, ఎవిడెంటరీ దొరికిందా మీరు లీగల్గా క్వశ్చన్ చేయొచ్చు. అలా క్వశ్చన్ చేసిన చట్టం ఉంది నాకని పోలీస్ ఇంకా పావులనే చెప్పింది, లాయర్ ఇంకా గొప్పగా చెప్పింది. ఎందుకంటే ఆ చట్టాలు వీళ్ళకంటే ఇంకా రెగ్యులర్గా చదువుతారు కాబట్టి వీళ్ళకే బాగా తెలుసు. నేను ఎవరితోనే ఉండొచ్చు, అది చట్టం ఉంది. గతంలో ఒక రాజకీయ నాయకురాలు కూడా చెప్పింది, సుప్రీంకోర్టే నాకు చట్టం ఇచ్చింది, నేను ఏమైనా చేయొచ్చు, నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి అనే పరిస్థితులు ఉన్నాయండి. So whatever it may be, పాపం అతనికి మనం ఏం సలహా ఇవ్వగలం? ఆధారాలతో పట్టుకుని కొంచెం రూల్గా గట్టిగా మాట్లాడండి, పెద్దల్లో పంచాయతీ పెట్టండి.
అలా ఆవిడకి సంబంధాలు ఉన్నప్పటికీ ఆవిడకి అంటే మీకు ఆవిడ మీద అపరిమితమైన ప్రేమ ఉంటే కొంచెం ఓర్చుకోండి. ప్రేమ లేదు, ఆ ప్రేమ కంటే మించి ఇది తప్పు కదా, దీన్ని క్వశ్చన్ చేయాలి కదా అని మీరు భావిస్తే మీరు కరెక్ట్, క్వశ్చన్ చేయండి. ఆ బంధాన్ని అక్కడితో కట్ చేయండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకటైపోయి మిమ్మల్ని లేపేయచ్చు మీకు ఏమైనా ఆస్తి ఉంటే. ఎందుకంటే వాళ్ళ చట్టాలు బాగా తెలుసు కాబట్టి. పోనీలే దొంగతనంగా అప్పుడప్పుడు కలుస్తున్నారా, రెగ్యులర్గా కలుస్తున్నారా, నన్నే హతమార్చే పరిస్థితులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకొని ముందు మీ ప్రాణరక్షణ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏ యాక్షన్ అయినా తీసుకోవచ్చు. బట్ ఎవిడెంటరీ పట్టుకోండి, మెసేజ్లు ఇవి కాదు. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, తప్పేముంది. ఆధారాలు దొరికితే దొరికితే, లేకపోతే కామ్ అయిపోతారు వాళ్ళలోనే. సో ఎనీవే ఇది కొంతవరకు లీగల్, కొంతవరకు ఇల్లీగల్. ఇలా చేయకూడదు, ఇలా చెయ్యాలి. ఇప్పుడు ఆవిడ వేస్తుంది కెమెరా పెట్టి ఎలాగా నా రైట్ టు ప్రైవసీని డ్యామేజ్ చేసినారని. నీ భర్తకు అద్భుతమైన సలహా వచ్చింది, ఆలోచన వచ్చింది, ఎలా అయినా నిరూపించండి. అలా నిరూపించకపోతే, ఆధారాలు పెట్టకపోతే ఒక మహిళని అనుమానించకూడదు కదా అంటే అతనికి ఒక మంచి ఐడియా వచ్చి ఈ కెమెరా పెట్టేసినాడు. ఈ కెమెరా వీడియోలు చాలా చోట్ల ఉన్నాయండి. అసలు మా గుంటూరులో నమోదైన కేసు అయితే కాకినాడ వాళ్ళది. పాపం అతను ఒక రిపేర్ అతను, అది మీకు మనం వీడియోలో చాలాసార్లు చెప్పినాం.
ఓకే.
అయితే ఆ గుంటూరులో నమోదైన కేసు అయితే అతను ఒక ఎలక్ట్రీషియన్ అనమాట. ఇంట్లో పాపం చార్టెడ్ అకౌంటెంట్ చదివే పిల్ల అనుకుంటా, ఐసీడబ్ల్యూ చదివే పిల్ల ఉంది. ఇప్పటికి రోజు ఆవిడ అతను డ్యూటీకి వెళ్ళిపోగానే ఎవరో వస్తున్నట్టు వెళ్తున్నట్టు అనుమానం ఉంది. పిల్లలు కూడా చెప్పని పరిస్థితి నడుస్తుంది. సో అతను తెలివిగా ఏం చేసినాడంటే ఛార్జర్లో సీసీ కెమెరా పెట్టాడు. పెట్టి టీవీ కింద ఒక ప్లగ్ బాక్స్ ఉంటుంది కదా, అలా పెట్టాడు. ప్లగ్ బాక్స్ దగ్గర ఛార్జర్ పెట్టాడు, దానికి మనం వైర్ గుచ్చుకునేలాగా. అయితే ఆవిడ అతనితో సంబంధం పెట్టుకుంటున్నది ఎదురుగా టీవీకి ఎదురుగా ఉండే మంచం మీద. అదే మంచం మీద ముందు కూర్చొని పిల్ల ఇలా టీవీ చూస్తా ఉంది ఫ్రంట్ కూర్చొని. వెనకాల తన తల్లి ఇంకొక వ్యక్తితో పడుకుంది. చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితులు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని దరిద్రపు గుడ్డ శబ్దాలకి పిల్లల వెనక్కి తిరిగి చూస్తుంది, మళ్ళీ రిమోట్ పట్టుకొని టీవీ వైపే చూస్తుంది. ఇది ఎంత క్లియర్గా ఉందంటే ఈ వీడియో నేనే చూసినాను సార్. పిల్ల ఆ కెమెరాకి ముందే ఉంది కదా, ఇలా రిమోట్ పట్టుకొని ఇలా ఉంటుంది, మళ్ళీ వెనక్కి ఇలా చూస్తుంది, మళ్ళీ రిమోట్ పట్టుకుంది. వెనకాల వాళ్ళ అమ్మ అతనితో తప్పుడు సంబంధం ఉంది, క్లియర్గా కనపడుతుంది ఆవిడ కూడా. ఈ వీడియో నేను గుంటూరులో పెట్టినామండి, జడ్జి గారికి సబ్మిట్ చేయండి అని ఆ పెన్ డ్రైవ్ కూడా ఇచ్చినాం. కాకినాడలో కూడా ఆవిడ కేసు వేస్తే అక్కడ కూడా ఇచ్చినాం. ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పుడు 498 వేసిందండి గుంటూరు పోలీస్ స్టేషన్లో. అప్పుడు ఇతను పెన్ డ్రైవ్ తీసుకెళ్ళి ఎస్ఐసిఐకో ఎవరికో ఇస్తే ఆ ఎస్ఐఓ సిఐఓ ఆ అమ్మాయిని, ఆ పాపని మాస్క్ తీయమ్మా ఒకసారి అన్నాడు. మాస్క్ తీస్తే ఈ ఫోన్లో ముఖం ఆ పిల్ల ముఖం టాలీ అయింది. నువ్వు తప్పు చేస్తూ తప్పించుకోకుండా ఇంకా సిగ్గు లేకుండా ధైర్యంగా ఎలా కేసులు పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. తప్పు చేసినారు, ఏముందిలే అవన్నీ బయట పెట్టద్దు, నువ్వు విడాకులే కదా అడిగింది, సంతకం బయట పడేస్తా, నీ బతుకు నువ్వు బతుకు, నాకు ఇదే లైఫ్ నచ్చింది, నేను ఇలాగే బతుకుతాను, తప్పులేదు.
తప్పులేదు. కానీ నువ్వు తప్పు చేస్తూ అతని మీద కేసులు పెట్టి అతన్ని రోడ్డుకి ఇచ్చి ఈ తప్పు అందరికీ తెలిసిన ఏమాత్రం సిగ్గుపడకుండా ఉంటున్నారంటే వ్యవస్థ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాని పరిస్థితి అండి. సో ఇవి నేను ఎవిడెంటరీగా చూసినాను, ఆ వీడియో చూసినాను. ఎంత దారుణంగా ఎదిగిన బిడ్డ మీద బిడ్డ ఉండగా తల్లి తావు చేస్తున్నటువంటి తప్పుడు పని ఏం చెప్పాలి, జడ్జి గారికి కూడా ఒక వండర్ అయిపోతుంది. సో ఈ గ్రౌండ్తో విడాకులు వచ్చేస్తుంది. బట్ ఇంకా కూడా విడాకుల కేసు కూడా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు నడుస్తూనే ఉందండి. మరి ఇంకా మాకు అర్థం కాని పరిస్థితి అది. బట్ కాకినాడలో ఎవరో అడ్వకేట్ గారు చూస్తున్నారు. బట్ నా దగ్గర అయితే ఆ వీడియో అతను చూపించినాడు. ఇక్కడ గుంటూరులో 498A నడుస్తుంది, గుంటూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదైంది. సో ఇవన్నీ వింటుంటే చూస్తుంటే నెక్స్ట్ జనరేషన్ ఏమైపోతుంది, పెళ్లి అనే బంధం ఎంతవరకు లైఫ్ సెక్యూరిటీ, ఎంతవరకు లీగల్, తాళి కట్టిన భార్యకి ఏమేమి హక్కులు ఉంటాయి, భర్తని ఎక్కడ నిలదీయచ్చు, ఎక్కడ నిలదీయడానికి లేదు, భర్త చేస్తున్న తప్పుని ప్రశ్నించే అవకాశం ఉందా లేదా, లేకపోతే ఈవిడ తప్పు చేసే అవకాశాలు అవసరాలు ఏంటి, ఇవన్నీ కూడా చర్చించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయండి. దీంట్లో చాలా మత పెద్దలు, కుల పెద్దలు, లేకపోతే సత్సంగాలు ఇవన్నీ కూడా విద్యార్థి దశలోనే పిల్లలకి మంచి విషయాలు చెప్తే ధర్మంగా, ధర్మపత్ని అంటారు చూడండి, అంటే లీగల్ అన్నమాట, ధర్మంగా ఉండాల్సినటువంటి ఒక వివాహిత మహిళ ఈ రోజు అధర్మ పత్ని అయిపోతుంటే, అందరికీ పత్ని అయిపోతుంటే ఇంకా అప్పుడు ఏంటి పరిస్థితి? ఎవరు ఎవరికైనా పత్నిగా ఉండొచ్చు అన్న చట్టాలు ఇస్తుంటే ఏం చెప్పాలి ఆ సుప్రీంకోర్టు వారికి? సో తెలియని పరిస్థితి అండి. సో ఎనీవే ఇక్కడ మనము ఏదైనా లీగల్ గా ఉంటే బెటరు. ఏదైతే ఒక అడ్వకేట్ కాబట్టి ఇతనికి మనం అన్ని ఆధారాలతో పట్టుకోండి, ఆ గ్రౌండ్స్ తో మీరు డైవర్స్ అనేది ఫైల్ చేయండి, మీకు సెక్యూరిటీ ఉంటది. లేదా ఆవిడతోనే కలిసి వెళ్ళాలి అనుకుంటే కూర్చొని మాట్లాడుకోండి.
Okay, thank you.
Yes.